హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఈ రోజు వస్తుందా రేపు వస్తుందా అని ఎదురు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజు గొప్ప శుభవార్త చెప్పారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ముందుగా చూసుకుంటే ఒక ఎకరం, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకి వెంటనే రైతు భరోసా నిధులైతే వాళ్ళ ఖాతాలో జమ చేయాలని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మొదటిగా వచ్చేసి సంవత్సరం మన కాంగ్రెస్ ప్రభుత్వం అవ్వక వచ్చే సంవత్సరం అవ్వకముందే ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వెంటనే విడుదల చేయాలని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో ఎంతమందికి అయితే డబ్బులు అవుతాయి, అలాగే ఏ రోజున ఎంత ఎకరాలకు అయితే వస్తుందో దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు ఏం చేస్తున్నారంటే మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారండి. సో మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు రావాలో మీరైతే తెలుసుకున్న తర్వాత మీరైతే వెళ్ళిపోవచ్చు, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి ఈ వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ నేను తీసుకొస్తాను, ఓకేనా. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం అవుతుంది. సో సంవత్సరం అయినా సరే రైతు భరోసా మొదటి విడత ఇప్పుడు దాకా విడుదలైతే చేయలేదండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం ఈసారి వచ్చేసి దాదాపు ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే వెంటనే రైతు భరోసా నిధులు విడుదల చేయాలని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజు అన్నారండి. డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఏడో తారీఖున మనకి బుధవారం రోజున మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి వచ్చేసి ముందుగా ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేసి ఒక ఎకరం ఉన్న రైతన్నలకైతే డబ్బులు అయితే విడుదల వెంటనే చేయాలట. దాని తర్వాత వచ్చేసి మనకైతే రెండు ఎకరాలు అలాగే మూడు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే డిసెంబర్ ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వీళ్ళు కూడా డబ్బులు అయితే అందించాలి. దాని తర్వాత డిసెంబర్ ఏడు కల్లా ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే పూర్తి అందరు మన తెలంగాణలో ఉన్న రైతులందరికీ వచ్చేసి ఐదో తారీఖు వరకు అయితే డబ్బులు అయితే వస్తాయి. అది కూడా ఐదు ఎకరాల్లో ఉన్న రైతన్నలందరికీ మాత్రం, ఓకేనా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే ఈసారి వచ్చేసి దాదాపు ఒక ఐదు ఎకరాలు ముందు ఇచ్చిన తర్వాత దాని తర్వాత డిసెంబర్ పదో తారీఖు నుంచి మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టి డిసెంబర్ ఎండింగ్ వరకు వచ్చేసి ఒక పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఒక ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో అయితే అందించాలని అయితే అనుకుంటుందని మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వచ్చే నెలలో అందరికైతే రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయి. ఒక పది పదిహేను ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మ్యాక్సిమం డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. అలాగే మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే టెన్షన్ పడకండి. ఇరవై తొమ్మిదో తారీఖు అంటే ఎల్లుండిన వచ్చిన తర్వాత మీరైతే ఒక్కసారి వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి ఎంతమంది రైతన్నలకు వచ్చిందో. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు కూడా చేసేయండి.